హాయ్, హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు సినిమా లవర్స్ అయితే, ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే మాత్రం ఈ వీడియో మీకోసం అబ్బా. సరే, ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకోబోతుంది ఒక భారీ సినిమా గురించి. అదే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న పాన్ ఇండియా చిత్రం డ్రాగన్. ఈ సినిమా గురించి మీరు తెలుసుకోవాల్సిన అన్ని రహస్యాలు, విశేషాలు మరియు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో మీ ముందుకు ఉంచేస్తున్నాను నేను. సో సీట్ బెల్ట్ గట్టిగా పెట్టుకోండి, ఈ ఎపిక్ జర్నీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయాలబ్బా, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ చేసుకోండి. కొత్త తాజా వీడియోల కోసం మిస్ కావద్దు. లైక్, షేర్, కమెంట్ ఇవన్నీ మర్చిపోవద్దు మొత్తానికి. మరే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫ్రెండ్స్లో మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎన్టీఆర్ నీల్ ఈ సినిమా ఒక సాధారణ చిత్రం కాదు, ఇది ఒక భారీ ఎమోషనల్ యాక్షన్ సాగా. ఇందులో జూనియర్ ఎన్టీఆర్ని ఒక నీల్ స్టైల్లో చూడబోతున్నాం. ప్రశాంత్ నీల్ ఈ పేరు వినగానే మనకి కేజీఎఫ్ సిరీస్, సలార్ గుర్తొస్తాయి. ఆయన సినిమాల్లో ఉండే raw energy, intense action, emotional depth ఇవన్నీ డ్రాగన్ సినిమాలో కూడా ఉండబోతున్నాయని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ సినిమా గురించి మాట్లాడే ముందు ఈ కాంబినేషన్ ఎలా సెట్ అయిందో చూద్దాం. జూనియర్ ఎన్టీఆర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక icon. Student number 1, Simhadri, Yamadonga, Temper, ఇటీవలి త్రిబుల్ ఆర్ లాంటి చిత్రాల్లో ఆయన ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. మరోవైపు ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ కన్నడ సినిమా మూవీ ప్రపంచ స్థాయి తీసుకెళ్ళిపోయాడు. సలార్తో పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేశాడు. ఇద్దరు పవర్ హౌస్లు కలిసి ఒక సినిమా చేస్తున్నారంటే అది ఎంత భారీగా ఉంటుందో ఊహించుకోండి అసలు. ఈ సినిమా ప్రకటన మొదట 2021లో వచ్చింది. అప్పటి నుంచి ఫ్యాన్స్ ఈ ప్రాజెక్ట్ గురించి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డ్రాగన్ అనే టైటిల్ గురించి చాలా రూమర్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు అది దాదాపు కన్ఫర్మ్ అయినట్టే అని అనిపిస్తుంది. ఈ సినిమా ఒక పీరియాడిక్ డ్రామాగా ఉంటుందని, దీని కథ 1969లో గోల్డెన్ ట్రయాంగిల్ అంటే చైనా, భూటాన్, ఇండియా సరిహద్దులు కలిసే ప్రాంతంలో జరుగుతుందని సమాచారం. ఈ కథలో ఎన్టీఆర్ ఒక శక్తివంతమైన పాత్రలో కనిపించబోతున్నారు. ఇది తెలుగు వలసదారుల సమస్యల చుట్టూ తిరుగుతుందని అంటున్నారు. సినిమా కథ గురించి మరింత డీప్గా వెళ్తే ఇది ఒక ఎమోషనల్ యాక్షన్ ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా నార్కోటిక్స్ ట్రేడ్తో ముడిపడి ఉంటుందని చెప్పొచ్చు. దీని సెంటర్లో ఎన్టీఆర్ ఒక సేవియర్గా కనిపించే అవకాశం ఉంది. ఇది నీల్ స్టైల్లో ఉంటుంది కాబట్టి భారీ యాక్షన్ సీక్వెన్స్లు, ఎలివేటెడ్ సీన్స్లు మరియు ఎమోషనల్ డ్రామా ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమా కథలో ఒక రియల్ లైఫ్ కింగ్ పిన్ ఇన్స్పిరేషన్గా ఉండొచ్చని కూడా కొన్ని రూమర్స్ ఉన్నాయి.
కానీ ఇవి ఇంకా అధికారికంగా కన్ఫర్మ్ కాలేదు. ఇక షూటింగ్ విషయానికి వస్తే ఈ సినిమా షూట్ ఇప్పటికే స్టార్ట్ అయింది. హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో సెట్లో భారీ యాక్షన్ సీక్వెన్స్లు చిత్రీకరించారు. ఇందులో 3000 మంది ఎక్స్ట్రాలు పాల్గొన్నారు. ఎన్టీఆర్ ఇంకా షూట్లో జాయిన్ కాలేదు. కానీ ఆయన ఏప్రిల్ 22 నుంచి షూట్లో పాల్గొనబోతున్నాడని సమాచారం. హైదరాబాద్ స్కెడ్యూల్ తర్వాత టీం కోల్కతాకు వెళ్ళి కీలక సన్నివేశాలను చిత్రీకరించనుంది. ఆ తర్వాత ఒక అంతర్జాతీయ లొకేషన్లో షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా భారీ స్కేల్లో తెరకెక్కుతోందని, ప్రతి సీన్లో నీల్ మార్క్ క్వాలిటీ కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇక తారాగణం విషయానికి వస్తే ఎన్టీఆర్తో పాటు టొవినో థామస్, రుక్మిణి వసంత్, బిజు మీనన్ లాంటి నటులు ఈ సినిమాలో కీలక పాత్రలో కనిపించే అవకాశం ఉంది. అయితే హీరోయిన్ ఎవరనేది ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కొన్ని రూమర్స్ ప్రకారం ఈ సినిమాలో Game of Thrones fame Jerome Flynn కూడా ఒక ముఖ్యమైన పాత్రలో కనిపించవచ్చు. ఇది నిజమైతే ఈ సినిమా ఇంటర్నేషనల్ అప్పీల్ని మరింతగా పెంచుతుంది. సాంకేతికంగా ఈ సినిమా ఒక విజువల్ ట్రీట్ అవుతుందని చెప్పొచ్చు. కేజీఎఫ్ మరియు సలార్ సినిమాలకు సంగీతం అందించిన రవి బస్రూర్ ఈ సినిమాకి కూడా సంగీతం దర్శకత్వం వహించేస్తున్నారు. ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాని మరో లెవెల్కి తీసుకెళ్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ డిజైన్, విఎఫ్ఎక్స్ అన్ని టాప్ నాచ్ క్వాలిటీలో ఉంటాయని అంచనా. ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. కాబట్టి బడ్జెట్ విషయంలో ఎలాంటి రాజీ ఉండదని చెప్పొచ్చు. ఇక రిలీజ్ డేట్ గురించి మాట్లాడితే ఈ సినిమా 2026 జనవరి 9న రిలీజ్ కానుంది. ఇది సంక్రాంతి సీజన్కి సరిగ్గా సెట్ చేశారు. ఇది బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్ని అందుకునే అవకాశం అయితే ఉంది. ఈ సినిమా తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ, మలయాళం భాషలో రిలీజ్ కానుంది. ఇది నిజంగా ఒక పాన్ ఇండియా ఫిల్మ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ సినిమా నీల్ యూనివర్స్లో ఒక భాగమా? కేజీఎఫ్ మరియు సలార్ సినిమాలతో నీల్ ఒక సినిమాటిక్ యూనివర్స్ని క్రియేట్ చేశాడని మనకి కొందరు ఫ్యాన్స్ అనుకుంటున్నారు. డ్రాగన్ కూడా ఆ యూనివర్స్లో భాగం అవుతుందా అనే ప్రశ్నలు ఉన్నాయి. కానీ నీల్ గతంలో చెప్పినట్లు ఆయన సినిమాటిక్ యూనివర్సిటీలు క్రియేట్ చేయడంలో పెద్దగా ఆసక్తి చూపరు. కాబట్టి ఈ సినిమా ఒక స్టాండ్ లోన్ ఫిల్మ్గా ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఎన్టీఆర్ ఈ సినిమా కోసం ఒక కొత్త లుక్లో కనిపించబోతున్నారు అంటున్నారు. ఆయన ఇప్పటికే వార్ 2 కోసం ఒక లీన్ మస్క్యులర్ లుక్ని మెయింటైన్ చేస్తున్నారు. ఈ లుక్ డ్రాగన్ కోసం కూడా కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఎన్టీఆర్ నటనలో ఉండే ఇంటెన్సిటీ, డైలాగ్ డెలివరీ మరియు స్క్రీన్ ప్రెజెన్స్ ఇవన్నీ నీల్ డైరెక్షన్తో కలిసి ఫ్యాన్స్కి ఒక అన్ఫర్గటబుల్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా లభించేస్తుందని ఖచ్చితంగా చెప్పేస్తున్నారు. ఈ సినిమా గురించి మాట్లాడుతూ నీల్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఇది ఒక ఎపిక్ డ్రామా, ఇందులో ఎన్టీఆర్ని ఒక కొత్త అవతార్లో చూస్తారు. ఈ మాటలు ఫ్యాన్స్లో హైప్ని మరింత పెంచాయి. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు బద్దలు కొడుతుందో ఇప్పుడే చూడాలని ఉంది కదా మరి.
సరే చూసేద్దాం మరి ఫ్యూచర్లో. సరే ఫ్రెండ్స్, ఇది NTR ప్రశాంత్ నీల్ సినిమా డ్రాగన్ పూర్తి బ్రేక్ డౌన్. ఈ సినిమా గురించి మీ అభిప్రాయం ఏంటి? ఎన్టీఆర్ని కొత్త రోల్లో చూడడానికి మీరు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు? కమెంట్స్లో మీ ఫీలింగ్స్ని షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ నొక్కి స్మాష్ చేసి పడేయండి ఆ బటన్ని. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ బెల్ ఖచ్చితంగా ఆన్ చేసుకో. మరి తాజా వీడియోలు మీకు వెంటనే చేరతాయి. మీ సమయాన్ని నాకు ఇచ్చినందుకు చాలా thanks friends. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో ముందుకు వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్, స్టే హ్యాపీ, సినిమాలను ఎంజాయ్ చేయండి. జై హింద్.